అనుభవం ఉంది, సంపద సృష్టించడం తెలుసు అంటూ గప్పాలు కొట్టే కదా ప్రజల్ని మభ్యపెట్టి టీడీపీ అధికారంలోకి వచ్చిందని ఆగ్రహం వ్యక్తం చేశారు శాసనమండలిలో ప్రతిపక్ష నేత botsa satyanarayana. ప్రజలపై విద్యుత్ ఛార్జీల భారం పడకుండా కూటమి ప్రభుత్వం ఎందుకు 15,000 కోట్ల ఖర్చుని భరించకూడదు చెప్పాలన్నారు. 5 ఏళ్లు కరెంటు ఛార్జీలు పెంచమని హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే 15,000 కోట్లు ప్రజలపై భారమా అని ప్రశ్నించారు. శాసనమండలి విపక్ష నేత వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని ఉపసంహరించుకోవాలని ముస్లింలు కోరుతున్నా కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవటం లేదన్నారు మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా. పార్లమెంటులో ఈ బిల్లుని వైసీపీ వ్యతిరేకించిందని, బీజేపీతో కలిసి వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని కొట్టేయటానికే టీడీపీ జనసేన ప్రయత్నిస్తున్నాయని మండిపడ్డారు. జగన్ రాజ్యాంగబద్ధంగా వేసిన వక్ఫ్ బోర్డు కమిటీకి 2028 వరకు కాలపరిమితి ఉందని, కానీ రాజకీయ దురుద్దేశంతో ఆ బోర్డు కమిటీని కూటమి ప్రభుత్వం రద్దు చేసిందన్నారు. వక్ఫ్ బోర్డు ఆస్తులను కాజేయటానికే ఈ కుట్రంతా చేస్తున్నారన్నారు. ప్రజలకిచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం తుంగలోకి తొక్కిందని, ఎన్నికల ముందు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ లెక్కలేనన్ని హామీలిచ్చి ఇప్పుడు నిధులు లేవంటూ కబుర్లు చెబుతున్నారన్నారు. ఒక్క హామీని కూడా ఈ 6 నెలల్లో నెరవేర్చకుండా కాలయాపన చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.